District tourism officer, all resorts and RDOs. Please note down. What is the meaning of life guard? Me resort లో ఉన్నటువంటి అతిథులు వాళ్ళు అక్కడ శాండ్ బీచ్ లో ఆడుకునేటప్పుడు వాళ్ళని వాష్ చేస్తూ ఉండాలా. ఒక రిసార్ట్ కి ఇద్దరు లైఫ్ గార్డ్స్ ఉండాలని already written instructions are given. Clear? ఒక రూమ్ కి రెండు లైఫ్ జాకెట్స్ అన్నారు. వాడతారా లేదా అది నెక్స్ట్ వస్తాను నేను. ఒక రూమ్ ఉంది, ఒక రూమ్ కి రెండు లైఫ్ జాకెట్స్ ఆ రూమ్ లో ఉండాలి. RDOs and district tourism officer. Okay, now district tourism council ని మేము స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఆల్రెడీ జిల్లాకి ఒక డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ని తెచ్చుకున్నాము. ఆయనకి ఇక్కడ మన కలెక్టరేట్లోనే ఒక ఆఫీస్ ఇచ్చాము. కంప్యూటర్స్, టేబుల్, ప్రింటర్ అన్ని పరికరాలు ఇవ్వడం జరిగింది. ముగ్గురు ఎంప్లాయీస్ కూడా డెప్యుటేషన్ ఇచ్చి చేయటం జరిగింది. సో ఇప్పుడు టూరిజం పనులు చాలా ముమ్మరంగా జిల్లాలో ముందుకెళ్తాయి. This the first thing I want to check. Already instructions ఇచ్చి రెసార్టా, లాడ్జా, హోమ్ స్టేనా, కేటగిరీ you can write. అదే we will prepare that Google sheet and give it you. తీసుకోండి. ఎన్ని రూమ్స్ ఉన్నాయి? ఫైర్ ఎన్ఓసి ఉందా? ఎలక్ట్రిసిటీ ఎన్ఓసి ఉందా? ఓకే, ఫైర్ ఎన్ఓసి ఉందా? ఎలక్ట్రిసిటీ ఉందా? సీసీటీవీ కెమెరాస్ ఎన్ని ఉన్నాయి? తర్వాత స్ట్రీట్ లైట్స్ ఎన్ని ఉన్నాయి?
For non-resort stays like cabins, lodges.
తర్వాత వాళ్ళ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ కూడా నాకు కావాలి. రైట్. సో the anyways ఈ this is the first, అంటే first time talking about the safety and security of the people. అలాగే మీ దగ్గర సెక్యూరిటీ ఎంతమంది పెట్టారు? Now I'm not talking about the life guards, బీచ్లో ఉన్న లైఫ్ గార్డ్ కాదు, సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నాను. Implementation is as follows. DPO గారు, get your act together. డిఎన్డిఓలు, RDOs కూడా ఉన్నారు. నాకు every week I'm going to review. ఈరోజు ఎనీవేస్ ఉంది. You have to ensure that your area is clean and you have to tell మీరు ఎవరిని పెడతా ఉన్నారు ఈ సెక్యూరిటీ, తర్వాత life guards and all, they have to intervene. అక్కడికి ఎక్కడ వెళ్ళి ఎవరైనా ప్లాస్టిక్ చేసి ఇలా పారేస్తున్నారు, వాటర్ బాటిల్ పారేస్తా ఉన్నారు, they have to go and tell them that it should not be done. All these things are clear. Anybody is having any questions here before I go to the green leaf rating? Anybody?
Any questions, any issues? Complaint box పెట్టండి ఆల్ హోటల్స్. ఇది ఇప్పుడు నేను మాట్లాడిందంతా సపరేట్ సర్క్యులర్ తయారు చేయండి. District tourism officer Circular తయారు చేసి put a complaint box in all hotels, lodges, resorts, everything.
sir.
We want all kind of complaints. Complaints ఉంటే వేస్తారు, మీరు దాన్ని రివ్యూ చేస్తారు, you will again take action for that. ठीक है, యా, నెక్స్ట్ స్లైడ్.
సార్, ఇది ఓరియంటేషన్ ఫేజ్ సార్. స్టేక్ హోల్డర్స్కి అట్లాగే అధికారులకి అందరికీ మీటింగ్స్ పెట్టడం, అట్లాగే హాస్పిటాలిటీ ఎంటిటీస్ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా వర్క్షాప్ కండక్ట్ చేయడం. ఇది మనం మార్చి నెలలో ఆల్రెడీ కండక్ట్ చేస్తున్నాం సార్. వాలంటరీ డిక్లరేషన్ ఫేజ్ అంటే హాస్పిటాలిటీ ఎంటిటీస్ వాళ్ళే వాళ్ళ హోటల్స్ని, రిసార్ట్స్ని మేము పరిశుభ్రంగా అన్నీ కూడా మనకి 7 పారామీటర్స్ ఉన్నాయి సార్ యాక్చువల్గా దీంట్లో.
సరే, వన్స్ ఇన్ 2 మంత్స్ చేయాలా మనం దీన్ని?
అవును సార్, దీంట్లో 7 పారామీటర్స్ ఉన్నాయి సార్. ఈ వెరిఫికేషన్ ఫేజ్లో ఏంటంటే ఫస్ట్ సేఫ్ శానిటేషన్ ఫెసిలిటీస్, దానికి 20 మార్క్స్ పెడతాము. లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్, దానికి 20 మార్క్స్ పెడతాము. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, దానికి 20 మార్క్స్ ఉంటాయి. ఫేకల్ స్లడ్జ్ మేనేజ్మెంట్కి 10 మార్క్స్ ఉంటాయి. లిటర్ ఫ్రీ ఫెసిలిటీస్కి 10 మార్క్స్ ఉంటాయి. 3R concept అని ఉంటుంది, రెడ్యూస్, రీయూజ్, రీఛార్జ్, దానికి 10 మార్క్స్. ప్లాస్టిక్ నిషేధించడానికి 10 మార్క్స్ సార్. ఈ రకంగా మనం 100 మార్కులతో ఈ 7 పారామీటర్స్ మీద వెరిఫికేషన్ చేయాలి.